భరత్ అనే నేను సినిమా మోడల్లో చాలా ట్రాఫిక్ రూల్స్ తీసుకొచ్చారు. అసలు ఈ పెనాల్టీలు చూస్తే use of hand held communication devices while driving, అంటే సెల్ ఫోన్ లాంటి ఎవరన్నా మాట్లాడితే ఫస్ట్ టైం పదిహేను వందలు, తర్వాత పదివేలు, తర్వాత నేను తూకం వేస్తాను నీ లారీ అంటే వెంటనే రాకపోతే నలభై వేలు పెనాల్టీ వేస్తారంట. ఇది బరువు చూడాలి నీ లారీ అంటే రాకపోతే నలభై వేలు పెనాల్టీ వేస్తారంట. ఇలా వేరియస్ పెనాల్టీస్. దీనివల్ల ఏంటంటే ఇది డబ్బులు కలెక్షన్కి, అంతకన్నా ఏమీ లేదు. ఏదో ఆటోమొబైల్ యాక్ట్ ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు ఏదో పుట్టింది కాదు. ఒకటి డబ్బులు కలెక్షను అంటే ప్రభుత్వానికి. బట్ ఇండైరెక్ట్గా ఏమవుతుందంటే మనం ఈరోజు చూస్తున్నాం పోలీస్ జులుం ఏ రేంజ్లో ఉందో చూస్తున్నాం. అసలు ప్రతి పోలీసు కూడా ప్రతి వెహికల్ని ఆపేస్తాడు. సరే, ఆపి మీరు అడిగిన కాగితం చూపెట్టలేదు, మీరు చూపెట్టినప్పటికీ కూడా మీ ప్రవర్తన సరిగ్గా లేకపోయినా, మీరు ఇసురుకున్నా కసురుకున్నా మిమ్మల్ని పెనాల్టీ వేయచ్చు. అన్ని రకాల ప్రొవిజన్స్ ఆటోమేటిక్గా. ఇప్పుడు పోలీసు ఆపారనుకోండి, మనం ప్రశాంతంగా అయ్యా ఏం కావాలి అని అనం కదా, ఏంట్రా బాబు హెరాస్మెంట్ అన్నారనుకోండి, వేస్తారు. మొహం చిట్లించావు పదిహేను వందలు, మీరు నవ్వినా వేసేస్తారు. మొహం చిట్లించేమంటాడు, వేసేస్తాడు. ఇక చూసుకోండి, రేపు నుంచి ఈ భరత్ అనే నేను, జగన్ అనే నేను మోడల్లో ఈ రిలీజ్ చేసిన ఈ ఈ పెనాల్టీల పరంపర ఏ రేంజ్కి వెళ్తుందో, ఈ దాష్టీకాలు ఏ రకంగా ఉంటాయో ఇక మీరు నెక్స్ట్ వీక్ నుంచి చూస్తారు. చాలామంది ప్రజలు అడుగుతున్నారు, అయ్యా ఇది రోడ్ ట్రాన్స్పోర్ట్ దీనికి సంబంధించింది కదా, అసలు ఇప్పుడు రోడ్లే లేవు కదా, ఈ రోడ్లు వేసిన తర్వాత వేయండి బాబు ఇది, అంతవరకు రోడ్లు లేనందుకు, ఏ రోడ్డు మీద వెళ్ళినోడికి అక్కడ ఆ రోడ్డు లేనందుకు, ఆ రోడ్డు మీద మనుషులు పట్టే గుంతలు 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 ఉంటున్నాయి, ఆ రోడ్డు మీద ఎవడన్నా పడిపోతే ప్రభుత్వానికి కూడా మేము పెనాల్టీ వేయొచ్చా అని అడుగుతున్నారు. దీనికి మీరు సిద్ధమా? అసలు రోడ్డే వేయలేనివాడికి రోడ్ల మీద ట్రావెల్ చేసే వాళ్ళకి పెనాల్టీలు ఏంటో బుద్ధి ఉందా బుద్ధి లేదా అని మీరు ఎవరో దొరకరు కదా. మీరు ఆకాశ హర్మ్యాల్లో ఉంటారు, ఇలా చెట్టు కింద ఉంటారు, నాలాంటి బడుగు జీవకుడు నన్ను పట్టుకుని ఎంతోమంది అడుగుతున్నారు, ఏంటి రోడ్లు లేనప్పుడు మరి మేము కూడా పెనాల్టీ వేయొచ్చా? సరే మీరు వేసుకోండి, ఇరవై వేలు వేసుకోండి కడతాం, మరి మాకు రోడ్లు లేవు, మాకు యాక్సిడెంట్ అయితే మా పరిస్థితి ఏంటి అని ఎంతోమంది అడుగుతున్నారు. మరి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఏదో సినిమాలు చూసేసి ఇన్స్పైర్ అయిపోయి, ఆ సినిమా వేరు జీవితం వేరు, ప్రాక్టికల్గా పోలీసులతో ఉండే కష్టాలు పడుతున్నారు జనం. ఇంకా ఇంకా పోలీస్ వ్యధలకి గురి చేయొద్దు. ఆ రూల్ పెట్టేది కొంచెం స్పష్టంగా ఉండాలి. పవర్స్ అన్నీ కూడా మీ సవాంగ్ అన్నకి ఇచ్చేస్తే మరి చాలా దారుణాలు జరిగిపోతాయి ముఖ్యమంత్రి గారు. అంచేత కొంచెం మీరు చెప్పండి సవాంగ్ అన్నకి, ఇలాంటివి కరెక్ట్ కాదని.